ఈ నెల 28వ తేదీనే ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇందుకు సంబంధించి అధికారికంగా క్లారిటీ వచ్చింది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ 28వ తేదీన రాష్ట్ర బడ్జెట్ను 2025-26 బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టబోతున్నారు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. దీనికి అంటే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకొస్తున్న తొలి పూర్తి స్థాయి బడ్జెట్ ఇది. ఈ 24 నుంచి శాసన సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్ని గాడిన పెట్టడంలో ఈ బడ్జెట్ చాలా కీలకం కాబోతోంది. ఎన్డీఏ పక్షాలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అలాగే వనరుల సమీకరణ అనేది చాలా కీలకం. బడ్జెట్ సమావేశం సందర్భంగా ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ముఖ్యమంత్రి Chandrababu, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆ శాఖ అధికారులతో బడ్జెట్ రూపకల్పనపై ఇప్పటికే 2-3 సార్లు సమావేశమయ్యారు. అనంతరం ఆర్థిక మంత్రి అన్ని శాఖల మంత్రులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులతో కూలంకషంగా చర్చించారు. వాటి ప్రాధాన్యాలను తెలుసుకున్నారు. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే 28వ తేదీన ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మొత్తం ఇచ్చిన హామీల విషయంలో ఎన్ని పథకాలు అమలవుతాయి అనేది, పథకాలు అమలుకు సంబంధించి ప్రత్యేక కేటాయింపులు ఉంటే ఆ శాఖలకు సంబంధించి ప్రత్యేక కేటాయింపులు చేస్తే ఆ సూపర్ 6 పథకాలు ఆల్రెడీ ఈ ఏడాది 3 అన్నారు కదా, ఆ 3 పథకాలు అంటే ఒకటి అన్నదాత సుఖీభవ, రెండోది అమ్మఒడి, అలాగే అంటే ఇక్కడ కీలకమైన అంశం కూడా బస్సు, ఉచిత బస్సు. ఈ 3 విషయాల్లో కనుక ప్రత్యేక కేటాయింపులు జరిపి అది ఎప్పుడెప్పుడు అమలు చేస్తారు అనేది కూడా. ఇప్పుడు అమ్మఒడి ఉందనుకోండి, అమ్మఒడి అంటే వీళ్ళు చెప్తున్న తల్లికి వందనం, ఖచ్చితంగా రేపు విద్యా సంవత్సరం ముందు దాన్ని అమలు చేయాలి ఖచ్చితంగా. అది దాని తర్వాత అన్నదాత సుఖీభవ, ఆ తర్వాత ఫ్రీ బస్సు, ఇలాగ వెళ్తూ పోతే ఇంకా ఈ ఏడాది అయిపోతుంది. అంటే ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. ఇంకా ఈ ఏడాది గడిచిపోతే ఇంకో 9 నెలలు, అంటే దాదాపు 2 ఏళ్ళు పూర్తి అయిపోద్ది. ఇంకా పాలనలో ఇంకా 3 ఏళ్ళు మిగులుతుంది. ఇంకా లాస్ట్ ఇయర్ ఎలాగా ఉండవు. అంటే ఇవి ఇంకా ఎన్నాళ్ళు అమలు అవుతాయి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్ల పాటు అమలు చేస్తామని కదా. ఇప్పుడు ఇలా లేట్ చేసుకుంటా పోతే ఆల్రెడీ ఇప్పుడు 1.5 ఇయర్ లాస్ అవుతుంది జనాలకి. ఉచిత బస్సు ఎప్పుడో డిసెంబర్లో పెట్టారనుకోండి, 2025 డిసెంబర్లో. ఇప్పుడు ఈ 2 ఏళ్ళు డబ్బులు ఇచ్చి ప్రయాణం చేశారు కదా వీళ్ళందరూ, ఆ లాస్ ఏమన్నా భరిస్తారా? భరించరు కదా. ఇప్పుడు ఎంత నిజాయితీతో చిత్తశుద్ధితో పింఛన్ పథకం ఏప్రిల్ నుంచే మేము ఇస్తాము అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకుని అధికారులు రాగానే 8,000 పింఛన్ వేశారు. అలాగే ఇవి కూడా ఇచ్చేస్తే అయిపోతుంది. మరి ఆ తరహా కేటాయింపులు ఉంటాయని చూద్దాం.